Hi friends, welcome to my channel. పచ్చటి కొండలు, దట్టమైన అడవులు, ఉరికే జలపాతాలు, గలగల పారే నదీ ప్రవాహాలు, స్వచ్ఛమైన సరస్సులు, వాటి మధ్యన వెలిసిన ఆధ్యాత్మికమైన క్షేత్రాలు, ఇలా ఎన్నో సుందర ప్రకృతి దృశ్యాలు ఆధ్యాత్మిక నిలయాలకు పెట్టింది పేరు ఆ ప్రాంతము అదే హిమాచల్ ప్రదేశ్. ఇది పర్యాటకానికే కాదు, ఆధ్యాత్మిక యాత్రలకు కూడా పుట్టినిల్లు. అలాంటి హిమాచల్ ప్రదేశ్లో ప్రముఖమైన పర్యాటక ప్రదేశము నైనాదేవి. ఇది పర్యాటక ప్రదేశమే కాదు, తప్పనిసరిగా దర్శించుకోవలసిన ఆధ్యాత్మిక క్షేత్రం. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి అయిన నైనాదేవి కొలువు తీరి ఉన్న ప్రదేశం సముద్ర మట్టానికి ఒక వెయ్యి వంద మీటర్ల ఎత్తులో కొండపైన ఉంటుంది నైనాదేవి ఆలయం. అమ్మవారి ఇక్కడ నైనాదేవిగా వెలిసిన వైనం ఏమిటి, శక్తిపీఠ విశేషాలు ఏమిటి, ఆ విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలోని ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రము హిమాచల్లోని నైనాదేవి ఆలయము. ఈ ఆలయము భారతదేశంలో ఉన్న ప్రసిద్ధమైన సతీదేవి పుణ్యక్షేత్రాల్లో ఒకటి. సతీదేవి యొక్క కండ్లు నైని సరస్సు ఒడ్డున పడ్డాయి అని నమ్ముతారు. ఇక్కడ ఒక పవిత్రమైన ఆలయాన్ని నిర్మించి ఎన్నో శతాబ్దాలుగా భక్తులు దేవిని పూజిస్తూ ఉన్నారు. నైనాదేవి నైనిటాల్ ప్రజల ఆరాధ్యమైన దేవత. ఈ ఆలయము సరస్సు యొక్క ఉత్తర భాగంలో ఉంది. ఈ ఆలయానికి ఏడాది పొడవునా భక్తుల తాకిడి ఉంటుంది. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ దేవాలయం గురించి అనేక రకాల పురాణ కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అవి ఏమిటి అనేది తెలుసుకుందాము. సతీదేవి యొక్క కండ్లు పడిన ప్రాంతమే నైనాదేవి ఆలయ ప్రాంతంగా చెప్తారు. ఈ నైనాదేవి ఆలయము హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని బిలాస్పూర్ జిల్లాలో కొండపైన నెలకొని ఉంటుంది. ఈ దేవి ఆలయము నైనార్ అనే ఒక గుజ్జార్ బావితో ముడిపడి ఉంటుంది. ఒకనాడు బాలుడు పశువుల కాపరి కాస్తూ ఉన్నప్పుడు ఆ మందలోని ఒక తెల్ల ఆవు ఒక రాతిపైన తన పొదుగు ద్వారా పాలను కారుస్తూ ఉన్నట్లుగా గ్రహించాడు. తరువాత చాలా రోజుల పాటు అదే విషయాన్ని గమనిస్తూ ఉన్నాడు. ఒక రాత్రి ఆ బాలునికి కలలో దేవత కనబడి ఆ రాయి తన ఆసనము అని చెప్తుంది. ఆ బాలుడు ఈ కలయిక వృత్తాంతాన్ని ఆ ప్రాంతంలోని రాజు బీర్చందుకు వివరించాడు. ఈ విషయాన్ని రాజు కూడా స్వయంగా చూసి ఆయన అక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించి ఆ ఆలయానికి నైనా అన్న పేరును పెట్టాడు. కానీ చాలామంది ఈ ఆలయము యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా నైనాదేవి ఆలయము మహిషపీఠంగా కూడా పిలువబడుతూ ఉంది. ఎందుకంటే మహిషాసురుడు అన్న రాక్షసుడిని ఈ ప్రాంతంలోనే సంహరించినట్టుగా కథనం. మహిషాసురుడు బ్రహ్మ వల్ల లేదా వివాహం కాని స్త్రీ వలన మరణాన్ని పొందేటట్లు వరాన్ని పొందుతాడు. ఈ వరం వల్ల మహిషాసురుడు ప్రజలను హింసిస్తూ ఉంటాడు. ఈ సంఘటనతో మహిషాసురుడిని అంతం పొందించడానికి అందరూ దేవతలు వారి వారి యొక్క శక్తులను కలిపి దుర్గా అన్న దేవతను సృష్టిస్తారు. ఈ దేవతకు అనేక రకాల ఆయుధాలను దేవతలు బహూకరిస్తారు. మహిషాసురుడు ఆ దేవత యొక్క అందాన్ని చూసి మోహించి తనను వివాహం ఆడవలసిందిగా కోరుకుంటాడు. ఆమె తనకంటే శక్తివంతుడిని వివాహం ఆడుతాను అని చెప్తుంది. ఇక్కడ జరిగినటువంటి యుద్ధంలో అమ్మవారు రాక్షసుని ఓడించి ఆయన కండ్లను తొలగిస్తుంది. ఈ చర్య దేవతలకు సంతోషాన్ని కలగజేస్తుంది. ఆ సంతోషంలో వాళ్ళు జై నైనా అన్న నినాదాలను కూడా చేస్తారు. అందువలన ఈ ప్రాంతము నైనాగా స్థిరపడిపోయింది. సాధారణంగా అమ్మవారి అనుగ్రహాన్ని కోరుకున్న భక్తులు తాము అనుకున్నది నెరవేరగానే కృతజ్ఞతాపూర్వకంగా ఆ తల్లికి వెండి బంగారు నేత్రాలను సమర్పిస్తూ ఉంటారు. ఇంకా చాలామంది భక్తులు తమ మనసులో ఉన్నటువంటి కోరికను అమ్మవారికి చెప్పుకొని అది నెరవేరడం కోసము అమ్మవారి మందిరానికి ఎదురుగా ఉన్న చెట్టుకి ఎర్రటి వస్త్రాన్ని కడుతూ ఉంటారు. తరతరాలుగా ఇక్కడ ఈ ఆచారం అనేది కొనసాగుతూనే ఉంది. ఈ గుడిలో ఉండే రావి చెట్టు నింగికి నేలకు నిచ్చెన వేసినట్లుగా ఎత్తుగా ఉంటుంది. ఇలా అమ్మవారికి ఎదురుగా గల ఈ చెట్టుకి ఎర్రటి వస్త్రాన్ని కట్టడం వలన మనోభిష్టం తప్పకుండా నెరవేరుతుంది అని అంటారు. ఈ అమ్మవారి ఆలయంలో ప్రత్యేకమైన గంట కలదు. ఆరతి సమయంలో మాత్రమే ఈ ఘంటానాదాన్ని మోగిస్తారు. ఈ ఆలయము కొండపై నుంచి చూస్తే దిగువన ఉన్న గోవింద సాగర్ మనకు కనువిందు చేస్తూ ఉంటుంది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ ప్రదేశాన్ని కూడా సందర్శించుకోవచ్చు. నైనాదేవి ఆలయము హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్ జిల్లాలో ఒక కొండపైన ఉంటుంది. ఇక ఈ ఆలయంలో అమ్మవారి మూర్తి పిండ రూపంలో ఉంటుంది. ఆలయానికి ఆనుకొని అమ్మవారు వెలిసినటువంటి చెట్టును కూడా చూడవచ్చు. గర్భగుడి లోపల బంగారు తాపడం చేసిన బంగారు తాపడంతో చేసినటువంటి మందిరంలో నైనాదేవి అమ్మవారి మూర్తి ఒక గుండ్రాయి రూపంలో ఉంటుంది. బంగారు రేకులతో అలంకారం చేసిన అమ్మవారి కండ్లు మాత్రము ప్రస్ఫుటంగా కనబడతాయి. అవి తప్ప మరెలాంటి మూర్తి కూడా ఉండదు ఆలయంలో. ఇవి యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి అయిన నైనాదేవి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.